వారం పది రోజుల సంధి రెండు తెలుగు రాష్ట్రాలల్లా ఎక్కడ చూడు ఐబొమ్మ గురించే నడుస్తున్నాయి ముచ్చట్లు. పుణ్యానికే సినిమాలు చూపించిన పుణ్యాత్ముడని కొందరంటుంటే పైరసీ చేసి మా పొట్ట కొట్టిండని సినిమా వాళ్ళు. ఓ గిట్ల ఒక్క మాట ఒక్క కథ కాదు అన్నట్లు జైల్లో పడ్డ రవన్న పోలీసోళ్లకు కొన్ని ముచ్చట్లు చెప్పిండట. పాండ్రి గవేందో మనం కూడా ఇందాం.
అమ్మయ్యా, మొత్తానికి పోలీసుల ముంగట ఐబొమ్మ రవణ నోరిప్పిండు. సినిమా పైరసీ కేసులో మూడొద్దుల సంధి పోలీసులు రవణను ప్రశ్నల మీద ప్రశ్నలు అడుగుతున్న ముచ్చట ఎరుకున్నది కదా. అగోక ఇషారాలో అసలు ముచ్చట చెప్పిండట అన్న. బయటి దేశం పౌరసత్వం తీసుకున్నా కాబట్టి ఇండియా పోలీసులు నన్ను ఏం చేయలేరు అనే ధైర్యం వచ్చింది. అప్పటి సంధి పైరసీ అంతకంతకు పెంచుకుండా పోయినా, కానీ ఇప్పుడు దాని వెనుక ఎంతమంది బాధపడుతారో సమజైంది. ఈ కాంచి పైరసీ చేయను, అసలు జైలు నుంచి బయటికి పోతే మళ్ళీ దాన్ని తెరివే పోను అన్నట్లు ఒట్టు పెట్టినట. అంతేకాదు, ఆరేండ్ల సంధి నన్ను ఎవ్వరు పట్టుకోలేకపోయారు, అందుకే ఇక ఏం చేసినా దొరకరనే నమ్మకం కలిగింది. అట్లా పోలీసుల సుధా సవాలు చేసినా గానీ ఇప్పుడు నా తప్పేందో తెలిసి వచ్చింది, మళ్ళీ అసుంటి పని చేయనని మాట ఇచ్చినట. అన్నట్లు ఈ శనివారంతో పోలీసుల కస్టడీ విచారణ ఓడిచిపోయింది. అయితే అన్నను బయటికి తీసుకొస్తానే అటు పెద్ద పెద్ద లాయర్లు పోటీ పడుతున్నారట. ఇదివరకే ఏపీ పాత సీఎం జగన్ సార్ కోడికత్తి ఇంకా గుల్కరాయ్ కేసులను వాదించిన సలీం లాయర్ తో పాటు ఇంకో ఇద్దరు ముగ్గురు లాయర్ సుత రవాణా తరపుకించి వాదించి నిర్దోషిగా బయటికి తీసుకొస్తాం, ఒకవేళ ఆయన చేసిన తప్పే కావచ్చు, కానీ జనం దృష్టిలో మాత్రం తప్పు లెక్క లేదు, కాబట్టి ఎటువంటి శిక్షలు పడకుండా తప్పిస్తామని ముంగడుకు వస్తున్నారట. మరి ఆరేండ్ల సంధి పైరసీ రాజ్యానికి లీడర్ లెక్క తయారైన రవణను ఏ లాయర్ బయటికి తీసుకొస్తాడో ఏమో గాని సినిమాలు దొంగతనంగా సైట్లో పెట్టి ఆరేండ్లలో వంద కోట్ల పైన పోగేసిండంటే అన్న టాలెంట్ మామూలుగా లేదు పో అని అనుకుంటారు అందరూ.